హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి Veg Burger. సూపర్ టేస్ట్తో సింపుల్గా ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. స్టవ్ పై కడాయి పెట్టుకొని ఇందులో 2 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయ ఒకటి, సన్నగా తరిగిన వెల్లుల్లి 1 స్పూన్ వేసుకొని 30 సెకండ్స్ పాటు వేయించుకోవాలి. క్రష్ చేసిన పచ్చి బఠానీ పావు కప్పు, సన్నగా తరిగిన బీన్స్ పావు కప్పు, తురిమిన క్యారెట్ పావు కప్పు వేసుకొని హై ఫ్లేమ్లో 2-3 నిమిషాల పాటు వేయించుకోవాలి. ముప్పావు వంతు వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఇందులో పావు టీ స్పూన్ పసుపు, అర టీ స్పూన్ గరం మసాలా, రుచికి సరిపడినంత సాల్టు, 1.5 స్పూన్ కారం, 1 స్పూన్ ఆమ్చూర్ పొడి వేసుకుని మంటను లో ఫ్లేమ్లో పెట్టి మసాలాలు మాడకన్నా అర నిమిషం పాటు వేయించుకోవాలి. ఈ విధంగా చక్కగా కలుపుకున్న తర్వాత ఉడికించి తురిమిన మీడియం సైజ్ బంగాళదుంపలు 4 వేసుకొని చక్కగా ఇదంతా కలిసేలా మరొకసారి కలుపుకోవాలి. ఇందులోనే బైండింగ్ కోసం అరగంట ముందు కడిగి నానబెట్టుకున్న అటుకులు పావు కప్పు వేసుకొని ఇదంతా చక్కగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కప్పులో 1 టేబుల్ స్పూన్ మైదా, అర టేబుల్ స్పూన్ కార్న్ ఫ్లోర్, చిటికెడు సాల్టు, చిటికెడు మిరియాల పొడి వేసుకొని ఉండలు లేకుండా కొంచెం కొంచెంగా వాటర్ను వేసుకుంటూ కలుపుకోవాలి. ఈ విధంగా పల్చగా కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. ముందుగా చల్లారబెట్టిన ఆలు మిశ్రమాన్ని మరొకసారి బాగా కలిపి చిన్న వెలగకాయ సైజులో మిశ్రమాన్ని తీసుకొని కట్లెట్స్గా ఒత్తుకోవాలి. మనం తీసుకున్న బర్గర్ బ్రెడ్ సైజులో ఒత్తుకోవాలి. నేను వేసే క్వాంటిటీస్ అన్నీ ఇవి 5 లేదా 6 కట్లెట్స్ వరకు వస్తాయి. ఇప్పుడు వీటిని ముందుగా కలిపి పెట్టుకున్న మైదా మిశ్రమాన్ని మరొకసారి కలిపి ఇందులో ముంచి తీసి బ్రెడ్ గ్రామ్స్లో రెండు వైపులా డిప్ చేసుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడెక్కిన తర్వాత ముందుగా ప్రిపేర్ చేసుకున్న కట్లెట్స్ని వేసి మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. ఒక నిమిషం తర్వాత రెండో వైపు టర్న్ చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టి వేయిస్తే బయట త్వరగా రంగు మారి లోపట ముద్ద ముద్దలా ఉంటుంది. కాబట్టి మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఇప్పుడు బర్గర్ బ్రెడ్ని తీసుకుని 2 ఈక్వల్ పార్ట్స్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు పెనంపై కొద్దిగా బటర్ను వేసుకొని బ్రెడ్ని ఒకవైపు కాల్చుకోవాలి. ఈ విధంగా కాల్చుకుని పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఒక సగం వైపు 1 టీ స్పూన్ మయోనీస్ వేసుకుని స్ప్రెడ్ చేసుకోవాలి.
అలాగే ఫ్లాట్గా ఉండే రెండవ సగం వైపు 1 టీ స్పూన్ టమాటా కెచప్ను వేసుకొని స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన ఫ్రైడ్ ప్యాటీని పెట్టుకొని ఆ పైన టమాటా స్లైసెస్ని పెట్టుకోండి. ఆ తర్వాత ఉల్లిపాయ స్లైసెస్ని పెట్టుకోండి. ఆ పైన కొద్దిగా చిటికెడు ఉప్పు, చిటికెడు మిరియాల పొడిని కూడా వేసుకొని రెండవ స్లైస్తో క్లోజ్ చేసుకోండి. అంతే, యమ్మీ యమ్మీ బర్గర్ రెడీ అండి. చాలా టేస్టీగా ఉంటుంది. అదే బయట కొన్నట్లయితే ఒకటి 100 రూపీస్ వరకు ఛార్జ్ చేస్తారు. అదే ఇంట్లో అయితే చాలా ఈజీగా తక్కువ కాస్ట్తోనే ఇంటిల్లిపాది తినొచ్చండి. ఈ రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ చేయండి. Thank you for watching.